న్యాచురల్ స్టార్ నాని హీరోగా నటించిన లేటెస్ట్ మూవీ HIT-3: ది థర్డ్ కేస్. గతంలో వచ్చిన హిట్ సిరీసుల్లో ఇది మూడో సినిమా. మొదటి రెండు పార్ట్లను తెరకెక్కించిన శైలేష్ కొలను హిట్ -3ని సినిమాను తెరకెక్కించాడు. కేజీఎఫ్ బ్యూటీ శ్రీనిధి శెట్టి హీరోయిన్గా నటించింది. అభిమానుల భారీ అంచనాల మధ్య మే 1న ప్రపంచవ్యాప్తంగా విడుదలైన HIT -3 cinema block buster హిట్గా నిలిచింది. బాక్సాఫీస్ వద్ద భారీ కలెక్షన్లు రాబట్టింది. సినిమాలో రక్తపాతం, హింస ఎక్కువైందని విమర్శలు వచ్చినా నాని ఉండడంతో HIT -3 మూవీ ఆడియన్స్కు బాగా ఎక్కేసింది. ఈ మూవీ 100 కోట్లకు పైగా కలెక్షన్లు రాబట్టింది. అలాగే ఓవర్సీస్లోనూ నాని సినిమాకు మంచి స్పందన వచ్చింది. థియేటర్లలో బ్లాక్ బస్టర్గా నిలిచిన ఈ మూవీని ఓటీటీలో చూడాలని చాలామంది ఎదురుచూస్తున్నారు. ఇప్పుడు వీరి నిరీక్షణకు తెరపడనుంది. HIT 3 cinema OTT release పై అధికారిక ప్రకటన వచ్చింది. HIT 3 digital streaming హక్కులను ఓటీటీ దిగ్గజ సంస్థ Netflix సొంతం చేసుకుంది. ఈ క్రమంలో HIT 3 సినిమాను మే 29 నుంచి స్ట్రీమింగ్ చేయనున్నారు. ఈ మేరకు Netflix తన అప్ కమింగ్ మూవీస్ లిస్ట్లో HIT 3 మూవీని పెట్టేసింది. అయితే Netflix HIT 3 టీం దీనిపై అధికారికంగా ప్రకటన రిలీజ్ చేయాల్సి ఉంది. నాని HIT 3 cinema కోసం Netflix రూ. 50 కోట్లకు పైగానే చిత్ర బృందానికి చెల్లించినట్లు తెలుస్తోంది. Wall poster cinema Unanimous Productions banner పై ప్రశాంతి త్రిపిర్నేని, నానిలు HIT 3 చిత్రాన్ని నిర్మించారు. నాని, శ్రీనిధి శెట్టిలతో పాటు సూర్య శ్రీనివాస్, రావు రమేష్, సముద్ర ఖని, కోమలి ప్రసాద్, నెపోలియన్, రవీంద్ర విజయ్, ప్రతీక్ బబ్బర్, టిస్కా చోప్రా తదితరులు ఈ మూవీలో ప్రధాన పాత్రలు పోషించారు. అలాగే అడవిశేష్, కార్తీ క్యామియో రోల్స్లో కనిపించారు. ఈ సినిమాకు మిక్కీ జే మేయర్ స్వరాలు సమకూర్చాడు. మరి థియేటర్లలో HIT 3 సినిమాను మిస్ అయ్యారా? లేదా మళ్లీ నాని సినిమాను చూడాలనుకుంటున్నారా? అయితే మరో 4 రోజులు వెయిట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ఇక్కడ క్లిక్ చేయండి. ఆల్సో వాచ్: నేను అమ్మాయినే, నాకు పీరియడ్స్ వస్తాయి. మరీ ఇంత బోల్డా? సినిమాల్లోకి, రాజకీయాల్లోకి రాకుంటే పవన్ ఏమయ్యేవారో తెలుసా? నక్కతోక తొక్కడం అంటే ఇదేనయ్యో. అల్లు అర్జున్ సినిమాలో పాన్ ఇండియా బ్యూటీ. 9 ఏళ్లప్పుడు మిస్సింగ్. గూగుల్ మ్యాప్ సాయంతో 38 ఏళ్ల ఏజ్లో పేరెంట్స్ చెంతకు.